నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి కుటుంబంలో దేవుని వాక్యం, ఆ వెలుగు ఎవరికైతే ఉంటుందో ఆ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించే దేవుడు. వాక్యంతో, ప్రార్థనతో నీ హృదయాన్ని, నీ కుటుంబాన్ని నువ్వు నింపుకున్నప్పుడు దేవుని అద్భుతమైన కార్యములు నువ్వు చూడబోతున్నావు, ఆశీర్వాదాలు నువ్వు చూడబోతున్నావు, దేవుని మహత్కార్యములు నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ వాక్యం ఎక్కడ వెలువడుతుందో అక్కడ వెలుగు ప్రకాశించడమే కాకుండా చీకటికి స్థలం ఉండదు. కాబట్టి నువ్వు వెలుగుతో నింపబడాలి, నువ్వు వెలుగులో నడిపించబడాలి, నువ్వు వెలుగు అందరికీ ప్రకాశింపజేయబడాలి. అట్టి కృపతో ప్రభుని నడిపించబోతు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతలు 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవునికి స్తుతి కలుగును గాక. నీ పూర్ణ హృదయంతో, మన స్వబుద్ధి ఎక్కడ కూడా కనిపించకూడదు, మన సొంత ఆలోచన ఎక్కడా కనిపించకూడదు, మన సొంత నీతి ఎక్కడ నెరవేర్చబడకూడదు. ఎప్పుడు కూడా ఆయన యందు పూర్ణ హృదయంతో మన నమ్మిక ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ప్రభు నీ పట్ల కూడా గొప్ప కార్యములు చేస్తాడు. సొంత ఆలోచనతో కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ ఇష్టానుసారంగా. దేవుడు ఏం చెప్తాడులే, ఆయన చెప్పే వరకు వెయిట్ చేయాలన్నట్లుగా ఆయన అడిగేది ఉండదు, ఆయన పర్మిషన్ ఉండదు, వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్తూనే ఉంటారండి. అలాంటప్పుడు ప్రభువు నీకు తోడే ఉండకపోవచ్చు. అలా ఉన్నప్పుడు నీకు ఒకటి కష్టం, దుఃఖం అన్నీ ఎదురు కావచ్చు. కానీ నువ్వు అలా వెళ్ళకండి. ఎప్పుడు కూడా ఆయన ఆజ్ఞ ఏంటి, ఆయనకి ఇష్టం ఏంటి, ఆయన చిత్తం ఏంటి, ఇవి తెలుసుకొని మనం నడిచినప్పుడు, నమ్మిక ఉంచినప్పుడు దేవుడు నీ పట్ల ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని నీ ఇంటికి సమృద్ధిగా పంపిస్తాడు. చూడండి, గుడ్డివారిద్దరికి తోవ పక్కన కూర్చుంటే ఆయన అడుగుతున్నాను, మా కళ్ళు ఇవ్వయ్యా, చూపు లేకుండా మేము అంధకారంలో ఉన్నామని ఆయన దగ్గరికి వెళ్ళి మోకాళ్ళని ప్రభువును బతిమాలుకుంటున్నారు. ఆయన వెంటనే చూపు ఇవ్వలేదండి. మీరు నా యందు నమ్మిక ఉంచారా, ఇది చేస్తానని నేను నమ్ముచున్నారని వాళ్ళ నమ్మికను పరీక్షించాడు. నమ్మిక ఉంచకుండా అడుగుతున్నారా, ఒకవేళ అందరూ అడిగినట్లు అడుగుతున్నారని ఒకటి చిన్న టెస్ట్ పెట్టారు. వాళ్ళు అన్నారు, మేము నమ్ముచున్నాం ప్రభు, అయితే మీ నమ్మిక చొప్పున మీకు అనుగ్రహించబడి అనగానే వెంటనే వారికి చూపు వచ్చేసిందండి. అంటే వాళ్ళు పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మిక ఉంచారు కాబట్టి స్పష్టమైన చూపు పొందగలిగారు. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న నీవు, ఆయన ఆధారం చేసుకున్న నీవు, ఆయన నామంలో బాప్తిసం పొందిన నీవు ఎంతవరకు ప్రభువుని నమ్ముతున్నావు, ఎంతవరకు విశ్వాసం ఉంచుతున్నావు? జాగ్రత్త. నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన యందు నమ్మిక పూర్తిగా ఉంచాలండి. ఇది తప్పకుండా చేస్తాడు, నో డౌట్. నా ప్రభు ఇది చేయగలడు, ఆయనకు ఆ సామర్థ్యం ఉంది, ఆ సమర్థత కలిగిన దేవుడు ఆయన అని పూర్ణ హృదయంతో ఎప్పుడైతే నమ్ముతావో తప్పకుండా నీ ఇంట్లో శ్రమ తొలగిపోతుంది, నీ ఇంట్లో కీడు తొలగిపోతుంది, నీ సమస్య తొలగిపోతుంది, నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఎప్పుడు నమ్మిక ఉంచినప్పుడు నమ్ము, తప్పకుండా నీ జీవితంలో ప్రభు ఆశ్చర్యకార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, స్తోత్రం. మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఇంతవరకు నమ్మలేదేమో నాయన, నమ్మిక ఉంచినట్లు వారి మనస్సు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన ప్రతి అవసరం తీర్చండి. ఆ కుటుంబంలో ఉన్న శాశ్వతమైన ఆ చీకటి తొలగించి గొప్ప రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి. అయినా జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కీడును తొలగించండి, ప్రతి అపాయం తొలగించండి, ప్రతి శోధన తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీ బిడ్డలు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయని. అప్పుల్లో ఉన్న వారిని, సమస్యలో ఉన్న వారిని, దుఃఖంలో ఉన్న వారిని, వేదనలో ఉన్న వారిని, వ్యాధుల్లో ఉన్న వారందరినీ ప్రభా విడుదల కలిగించు, రక్షణ కలిగించు, నీ క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి కుటుంబంలో ఉన్న శాపమును దీవెనగా మార్చండి. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.